అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న పెన్షన్ లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం నుండి మంత్రి సీతక్క అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మనకి రేపటి నుంచి కొత్త పెన్షన్లు అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని, అలాగే రేపటి నుంచి పెన్షన్లు అనేది జమ చేస్తే ఏ తేదీ వరకు ఈ కొత్త పెన్షన్లు అనేది డబ్బులు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో పడతాయి, అలాగే మనకైతే పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటివరకు ఇచ్చిన రెండు వేల రూపాయల తీసుకున్న వారికి నాలుగు వేల రూపాయలు, అలాగే నాలుగు వేల రూపాయలు తీసుకున్న వారికి ఆరు వేల రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులు అనేది పెన్షన్లు పెంచ పెంపడంతో పాటుగా పెంచడంతో పాటుగా కొత్త పెన్షన్లు కూడా ఇస్తామని అయితే ఉత్తర్వులు జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే దీనిపైన మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి వరకు జమ చేయబడుతుంది, అలాగే ఈ నెలలో కొత్త పెన్షన్లు అనేది ఇస్తారా ఇవ్వదానిపై ప్రభుత్వం నుండి కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే దీనికి సంబంధించిన అప్డేట్ అనేది మీకు ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి దాకానైతే చూడండి. సో ఎందుకంటే లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఆ పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇస్తున్నారు, అసలు ఇస్తారా ఇయ్యరా, ఈ నెలలో పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు ఈ నెలలోనే ఇస్తారా లేకపోతే మళ్ళీ నెలలో వచ్చే అవకాశాలు ఉన్నాయా, లే ఎప్పటి వరకు ఈ కొత్త పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అనేది మీకు లాస్ట్ వరకు ఒక లాస్ట్ వరకు ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉండి లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఈ వీడియో అనేది అర్థమవుతుంది కాబట్టి, ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుంది కాబట్టి నేనైతే ముందే చెప్తున్నాను. ఏదైతే ఈ కొత్త పెన్షన్ల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్లకు సంబంధించిన ఏదైతే మూడు లక్షల పైన మనకైతే పెన్షన్ డబ్బు లబ్ధిదారులు అయితే ఉన్నారు, ఏదైతే పెన్షన్ వృద్ధులకు సంబంధించిన పెన్షన్ డబ్బులు. సో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి అన్ని మండలాల వారికి ఎవరైతే ఇప్పటివరకు పాత పెన్షన్లు తీసుకున్నారో సో వారికి పెన్షన్ల పెంపుతో పాటుగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా పెన్షన్లు అనేది జమ చేస్తామని అయితే చెప్పిన విషయం తెలిసిందే. సో దానిపైన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్క మాట్లాడుతూ సమావేశంలో కొత్త పెన్షన్ల పైన కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. మేనిఫెస్టోలో చెప్పినట్టుగా పెన్షన్లు ఇచ్చే ముందు మనకైతే తనిఖీ ఉంటుందనేది చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే చాలామంది డబుల్ పెన్షన్ అనేది తీసుకుంటున్నారు కాబట్టి సో దాని దానిపై స్పష్టతనైతే రానుంది. సో నకిలీ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో సో అటువంటి వారి పెన్షన్లు అనేది కట్ చేసిన తర్వాత ఏదైతే ఈ కొత్త పెన్షన్లు ఇస్తున్నారో ఆ పెన్షన్లను అనేది మంజూరు చేయడంతో పాటుగా దాన్ని అనేది ఆ పెన్షన్ డబ్బులు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ చూసుకున్నట్టయితే ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి జమ కాబోతున్నాయి, అసలు ఈ నెలలో ఈ కొత్త పెన్షన్లు జమ అవుతాయా జమ అవుతాయా లేదా, అకౌంట్లో తీసుకునే వారికి పోస్ట్ ఆఫీస్లో తీసుకునే వారికి కీలకమైన అప్డేట్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెన్షన్లు తీసుకునే వారికి అప్డేట్స్ అనేది వచ్చాయి. సో ఇటువంటి అప్డేట్లు అనేది ఇటువంటి ఉంటే మాత్రమే ఈ కొత్త పెన్షన్లు అనేది జమ కావడానికి అయితే ఉంటుంది, లేదంటే పాత పెన్షన్లు జమ కావడానికి ఉంటుంది. సో ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి ఇస్తున్నారో, ఏ తేదీ వరకు పూర్తిగానైతే జమ చేస్తారు అన్న దానిపై మీకోసం అయితే ప్రత్యేకంగా న్యూస్ అనేది ఇన్ఫర్మేషన్ ప్రూఫ్తో సహా న్యూస్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడమే కాకుండా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉంటే ఒకసారి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మాకు ఇటువంటి అప్డేట్స్ లేటెస్ట్ న్యూస్ అనేది మాకు కావాలి డైలీ డైలీ అన్నదాని అన్నవారు ఎవరైనా ఉంటే ఒకసారి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ రూపంలో మీకు ప్రతి అప్డేట్ అనేది నేరుగా మీ ముందుకైతే రావడానికైతే అవకాశాలు అయితే ఉంటాయి. సో మనమైతే ఒకసారి వీడియోని అయితే లైక్ చేసుకుందాం. వీడియోని లైక్ చేసేసి వీడియో అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఏదైతే పెన్షన్లు మనకు ఆగస్టు నెలల్లోనే కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేయాలి. కానీ ఏదైతే ఆగస్టు చివరి వారంలో సెప్టెంబర్ మొదటి వారంలో బాగానైతే వర్షాలు అయితే పడడం అయితే జరిగింది. సో ఏదైతే ఖమ్మం జిల్లా మరియు కరీంనగర్ అటు సైడ్ జిల్లాలు ఉన్నాయో అటువంటి జిల్లాల వారిలో బాగా వర్షం పడి ఊర్లు అనేది వర్షపాతంతో కొట్టుకుపోయినాయి కాబట్టి పశువు నష్టం, ప్రాణ నష్టం జరిగింది కాబట్టి ప్రభుత్వం దృష్టి మొత్తం అటే వెళ్ళిపోయింది. అలాగే వానలు పడడం ద్వారా ఈ కొత్త పెన్షన్లు అనేది ఆగస్టులో ఇవ్వాల్సింది కానీ ఇటువంటి పరిణామాలతోటి ఈ కొత్త పెన్షన్లు ఇవ్వలేదని అయితే మంత్రి సీతక్కనైతే వెల్లడించారు. అలాగే కొన్ని అనుకోని కారణాల వల్ల కూడా ఈ పెన్షన్ అనేది ఆగస్టులో ఇవ్వలేదని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నాం, మాకు ఫస్ట్ అప్డేట్ ఇయ్యి అంటున్నారు అనుకుంటున్నా, మీరైతే అంటున్నారు కావచ్చు. సో ఈ పెన్షన్లకు సంబంధించిన అప్డేటే మీకు చెప్పడానికి అయితే రావడం అయితే జరిగింది. సో ఆగస్టు నెలలో ఇచ్చే పెన్షన్ ఈ వర్షాలు పడడం, హైడ్రో విషయం అవన్నీ విషయాల వల్ల ఈ పేరు అనేది తప్పుబట్టి మనకైతే ఏదైతే పక్కన పెట్టి ఈ కొత్త పెన్షన్ల పైన ఇచ్చే డబ్బులు ఇవ్వలేదు. సో దీనిపైనే మనకు చాలామంది పెన్షన్ అబ్ది లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పి ప్రభుత్వం వచ్చి మనకైతే ఏడెనిమిది నెలలు అయినప్పటికీ కూడా ఈ కొత్త పెన్షన్లు అనేది ఇప్పటిదాకా మంజూరు చేయలేదు. సో దీనిపైన పెన్షన్ లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకైతే ఎవరైతే కొత్త పెన్షన్లు తీసుకోబోతున్నారో సో దానికంటే ముందు పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్లకు సంబంధించిన సెప్టెంబర్ పదిహేడు నుంచి మనకైతే సెప్టెంబర్ రేపటి నుంచి సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి ప్రజాపాలన అనేది నిర్వహిస్తున్నారు. సో రేషన్ కార్డు అనేది కొత్త రేషన్ కార్డులు అనేది ఇవ్వడం ఇవ్వడం అయితే జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారి అన్ని మండలాల వారిలో. సో ఆ రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు రేషన్ కార్డు పైన ప్రతి పేరు ప్రతి అప్డేట్ అనేది ఉంటుంది కాబట్టి ఆ రేషన్ కార్డు పైన వచ్చిన నేమ్ తోటే ఆ పేరుతోటే ఈ పెన్షన్ల పైన పేరు అనేది ఉంటేనే మాత్రమే ఈ కొత్త పెన్షన్లు అనేది ప్రతి ప్రతి ఏదైతే ప్రభుత్వం నుంచి వస్తున్న ప్రతి పైసా పెన్షన్ కానీ, రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ రేషన్ కార్డు పైన ఉన్న నేమ్ పేరు ఉంటే మాత్రమే అటువంటి పేరున్న వాళ్ళకు మాత్రమే ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ డబ్బులు జమ అవుతాయని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఏదైతే ఈ రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసిన తర్వాత మనకి కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తారన్న దానిపై ఇప్పుడైతే అప్డేటు. సో కొత్త పెన్షన్లు మనకైతే ఒకవేళ రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత జమ చేస్తే సెప్టెంబర్ చివరి వారం లేదా అక్టోబర్ మొదటి వారంలో అక్టోబర్ రెండో తారీఖు వరకు మనకి కొత్త పెన్షన్లు జమ చేసేవారు జమ చేసే అవకాశాలు అయితే చాలా వరకు అయితే కనిపిస్తున్నాయి. సో ఎందుకంటే మనకి ప్రభుత్వం నుంచి వస్తున్న ప్రతి డబ్బులు అనేది అనర్హులకు చెందకుండా మనకైతే అర్హులకు మాత్రమే, పేద వృద్ధులు, వితంతువులు, అలాగే ఒంటరి మహిళలు, అలాగే సంబంధించిన గీతా కార్మికులు, అటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మాత్రమే పెన్షన్ డబ్బులు జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలకమైన స్ట్రిక్ట్ రూల్స్ అనేది రావడం అయితే జరిగింది. సో ఈ రూల్స్ని పరిగణనలోకి తీసుకొని మాత్రమే పేరు పేరు కరెక్ట్ ఉండి, అలాగే వాళ్ళు అనర్హుల కింద ఉంటే, అలాగే అర్హుల కింద ఉన్న అటువంటి వారికి మాత్రమే పెన్షన్ డబ్బులు అనేది అందించేలా, అలాగైతే ఇంకా పాత పెన్షన్ ఎవరైతే డబుల్ డబుల్ త్రిబుల్ త్రిబుల్ పెన్షన్లు తీసుకుంటున్నారో సో అటువంటి వారందరినీ పెన్షన్లకు వెళ్ళి రిమూవ్ చేసేసి వాళ్ళని పూర్తిగా రద్దు చేసి డబుల్ పెన్షన్లు తీసుకున్న వారిని రద్దు చేయడం తర్వాత ఎవరైతే కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్నారో సో అలా అట్లాంటి వాళ్ళకి, అలాగే పాతవారు ఎవరైతే అర్హులు ఉన్నారో సో ఇటువంటి వారందరికీ లిస్టు తయారు చేసుకొని మనకైతే ఏదైతే కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత దానిపైన ఉన్న ప్రతి పేరు, అలాగే పెన్షన్ కార్డు మీద ఉన్న ప్రతి పేరు అనేది కరెక్ట్ ఉండి వారు అర్హు అర్హులై ఉంటే మాత్రమే సో అటువంటి వారికి పెన్షన్లు అనేది జమ చేసే పద్ధతిలో, యోచనలో, ప్లాన్లోనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక చూసుకున్నట్టయితే ఈ కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి జమ చేస్తారు అన్నదానిపై ప్రశ్న ఉంటే మనకి సెప్టెంబర్ చివరి వారం లేదా అక్టోబర్ మొదటి వారంలో ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి వారు ఎవరైనా ఉంటే ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. సో ఈ కొత్త పెన్షన్లు సెప్టెంబర్లో ఇస్తున్నారు కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ముందు ముందు చాలా వరకు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇప్పుడు దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.